లా తుఖయ్యిరు బైనల్ అంబియా, ప్రవక్తలలో నన్ను ప్రత్యేకంగా చూడకండి అని తెలియచేశారు. ఒక యూదుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి షికాయతు తీసుకొని వస్తాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీ సహచరుడు, మీ సహాబీ నన్ను కొట్టాడు అని షికాయతు చేస్తాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ సహాబీని పిలిపించి ఎందుకు కొట్టారు అని ప్రశ్నిస్తారు. ఆ సహాబీ అంటారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, నేను బాజార్లో నా పని మీద వెళ్తూ ఉన్నప్పుడు అతను ఎవరితోనో మాట్లాడుతూ మాట్లాడుతూ అల్లా మీద ప్రమాణం చేశాడు. ప్రమాణం చేస్తూ ఏం చెప్పాడు? అల్లా మీద ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను, ఎవరైతే మూసా అలైహిస్సలాం గారిని ప్రపంచం మొత్తంలో అందరికంటే ఉత్తమంగా తయారు చేశాడో ఆయన సాక్షిగా అల్లాపై ప్రమాణం చేసి చెబుతున్నాను అని ఒక మాట చెబుతారు. ఈ సహాబీకి కోపం వస్తుంది. జనాలందరిలోకెల్లా, ప్రపంచం మొత్తంలోకెల్లా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గొప్పవాళ్ళు, యూదుడు మూసా అలైహిస్సలాం గారిని గొప్పవాడు అనేటప్పటికీ ఆ సహాబీకి కోపం వచ్చింది, ఒక దెబ్బేశారు. మరి ఆ వ్యక్తి, ఆ యూదుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి షికాయత్ తీసుకొని వచ్చి, ప్రవక్త గారు ఇది సంగతి అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీకు ఏదన్నా ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే తీసుకోండి, మాకే అభ్యంతరం లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. న్యాయం విషయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరిని అన్యాయం చేయలేదు. వాళ్ళు మన పర అన్న భేదం ఎప్పుడూ చూడలేదు. యూదుడికి ప్రతీకారం తీసుకునే అవకాశం కూడా ప్రసాదించారు. ఆ వ్యక్తి అవసరం లేదనుకుని వెళ్ళిపోయాడు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రవక్తలలో ఎవరిని కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రత్యేకత ఇవ్వకండి, నన్ను కూడా ఆ ప్రవక్తలలో వేరు చేయకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రళయం రోజున అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అందరినీ చనిపోయిన తర్వాత తిరిగి లేపే ముందు మొట్టమొదటిగా లేపేది నన్నే అని అన్నారు. ఏ రోజైతే మొట్టమొదటిగా నేను లేస్తానో అలా లేచి చూడంగానే మూసా అలైహిస్సలాం గారు అల్లా యొక్క అర్ష్ కింద సింహాసనం దగ్గర ఉంటారు. అసలు ఆయన నాకంటే ముందు లెగిచారా, లేదా అసలు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయనకి మరణమే ఇవ్వలేదా, లేదా ఈయనకంటే ముందు లేపాడా, ఏది కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలియదు. ఒక ప్రవక్తకే మూసా అలైహిస్సలాం గారి గురించి తెలియదు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు, ఆయన పద్ధతులు, ఆయన సిద్ధాంతాలు ఎంతవరకైతే మనకు అందచేయటం జరిగిందో అంతవరకు మనం ఆలోచించాలి, ఆచరించాలి. దానికి ముందు కానీ దానికి తర్వాత కానీ తోకల్లా ఏదన్నా చేస్తాము అంటే అక్కడే మనం దెబ్బతింటాము. ప్రవక్తల మధ్యన మనం చీలిక పెట్టినా ఈ ప్రవక్త గొప్ప ఆ ప్రవక్త గొప్ప అన్నా కూడా ప్రవక్త గారు అంగీకరించలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీనిని, ఈ పద్ధతిని అంగీకరించలేదు. అలాంటిది ఒక ముస్లింగా మనము ఖురాను హదీసు తెలుసుకోకుండా ఏదన్నా చేశామంటే ఘోరమైన పాపం చేసినట్లే.
ముందు నేర్చుకోవాలి, ఆ తర్వాత ఏదైనా చేయాలి. ఆ రోజు ప్రవక్తల మధ్యలో చీలికలు పెట్టారు, ప్రవక్త గారు అంగీకరించలేదు. సహాబాలు సహాబులు మాటలు మాటల్లో ఒక చిన్న సహాబి పెద్ద సహాబిది ఒక మాట అనేటప్పటికీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తసుబ్బు అస్హాబి, నా సహాబాలలో ఎవ్వరిని కూడా ఏ మాట అనకండి. ఒకవేళ ఫలో అన్న అహదకుం అన్ఫక మిస్ల ఉహదిన్ జహబా, ఒకవేళ మీరు ఉహద్ కొండతో సమానంగా బంగారాన్ని ఖర్చు పెట్టినా కూడా మా మా బలగ ముద్దాహదిహిం వలా నసీఫహు, వాళ్ళు అరకిలో పావు కిలో పుణ్యాలు చేసుకున్న దానికి కూడా ఆ కొండంత పుణ్యం సమానం కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మా సహాబాలలోనే ఎవరైతే తర్వాత ఇస్లాం స్వీకరించారో వాళ్ళు కొండంత బంగారం దాన ధర్మం చేసినా కూడా మొట్టమొదటికి ఎవరైతే ఇస్లాం స్వీకరించారో వాళ్ళు అరా కొర పావు కిలో అన్నట్టుగా ఏదైతే పుణ్యాలు చేసుకున్నారో దానికి ఏ మాత్రం సమానం కానే కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాంటిది సహాబాలలో చీలిక తెచ్చేదే ఈ సున్నీ షియా అనే విభేదము. ఈ సహాబాలలో చీలిక తెచ్చేది. మనం అందులో అస్సలు అంటే అస్సలు ఇరుక్కోనే ఇరుక్కోకూడదు. ఖురాను హదీసు ప్రకారంగా జీవించాలి. సహాబాలు ఏ మంచి చేశారో దాన్ని సంపూర్ణంగా తీసుకోవాలి. వాళ్ళలో వాళ్ళు ఏదైనా వివేదించుకున్నట్లయితే అటువైపు తొంగి చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎవరెవరైతే తొంగి చూశారో వాళ్ళ మధ్య తీర్పు ఇవ్వటం కోసము నించున్నారు. దాంతో వీళ్ళని దూషించటము లేదా వాళ్ళని దూషించటము, ఇటుంటే అటు తిడతారు, అటుంటే ఇటు తిడతారు. మనం ఈ రెండు వైపులా ఉండకూడదు. వాళ్ళని అనుసరించే వాళ్ళలాగా, వాళ్ళ పద్ధతులు నేర్చుకునే వాళ్ళలాగా ఉండాలి. ఆ తర్వాత వచ్చిన జనాలు ఖురాను హదీసు నేర్పించటం కోసము కూఫాలో ఒక ఆయన, మదీనాలో ఒక ఆయన, బాగ్దాద్లో ఒక ఆయన ఖురాను హదీసు నేర్పిస్తూ ఉన్నారు. అలా నేర్చుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారు? ఇమాంలను పంచుకున్నారు. ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారు మీవారు, ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు మావారు, ఇమాం షాఫీ రహమతుల్లాహి గారు మీవారు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పంచుకున్నారు. మనం అది కూడా చేయటానికి లేదు. ప్రతి ఇమాం మన ఇమాం, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ఎవరు ఖురాన్ హదీసు యొక్క వాక్యాన్ని మనకు నేర్పించారో దాని ప్రకారం ఆచరించాలి. అసలు పుస్తకాలే లేని రోజుల్లో, చదవటానికి వసతులు లేని రోజుల్లో వాళ్ళు కష్టపడి ఖురాన్ హదీసు మన దాకా చేరవేయటం కోసము ఎంతో శ్రమ చేశారు, కృషి చేశారు. ఇందులో ఏదైనా వాళ్ళు తప్పు చేసి ఉంటే అల్లా వాళ్ళని క్షమించి వేస్తాడు. ఆ తప్పుకి గాను అల్లా వాళ్ళకి పుణ్యం కూడా ఇస్తాడు. ఎందుకు? వాళ్ళు కృషి చేశారు, కష్టపడ్డారు, ఖురాన్ హదీసు మన దాకా చేరవేయటం కోసము అహర్నిశలు తప్పించారు. ఈ మధ్యలో వాళ్ళు చేసిన పాపాల్ని మనం ప్రశ్నించటానికి లేదు. ఎందుకు? అది వాళ్ళ కృషి. ఆ కృషిలో చిన్న పొరపాటుని మనం అడగకూడదు. మన ఆచరణ ఎలా ఉండాలి? అందరినీ గౌరవించేలా ఉండాలి, ప్రతి సహాబీని ప్రేమించేలా ఉండాలి, ప్రతి ఇమాంని గౌరవించేలా ఉండాలి. వీళ్ళలో ఏ ఒక్కరిని కూడా ఇంకొకళ్ళ మీద ఆధిపత్యం ఇచ్చి ఈయన గొప్పోళ్ళు ఆయన గొప్పోళ్ళు అనేది మాటే రానే రాకూడదు. అందరూ ఖురాన్ హదీసు కోసం కష్టపడ్డారు. ఆ కృషిలో, ఆ శ్రమలో వాళ్ళు చేసిన పొరపాట్లు అల్లా క్షమించి వేస్తాడు. ఇన్షాల్లా వాళ్ళని రేపటి రోజు గొప్ప స్థానం ప్రసాదిస్తాడు. ఆ స్థానంలో మనం కూడా ఉండాలని దువా చేసుకోవాలే గాని నేను తుమారే ఇమామ్రే హమారే ఇమామ్రే అన్నాము అంటే చదువు లేని మాటలు ఇవన్నీ కూడా. ఈ మాటలు సహాబాల తర్వాతి కాలంలో రావటం కారణంగానే అలీ రజిల్లాహు తలను గారిని అభిమానించేవాళ్ళు ముఆవియా రజిల్లాహు తలను గారిని దూషించారు, ముఆవియా రజిల్లాహు తలను గారిని అభిమానించేవాళ్ళు అలీ రజిల్లాహు తలను గారిని దూషించారు. ఏం చేశారు? సహాబాలను దూషించారు. సహాబాలని దూషించడం ఎంత పెద్ద నేరము! వాళ్ళు జీవితాంతం కొండంత పుణ్యాలు చేసుకున్నా కూడా సహాబాలు చేసిన చిన్న చిన్న పుణ్యాలకి సమానం కానే కావు అని ప్రవక్త గారు అన్నారు. అలాంటిది మనం ఈ రోజు మొహర్రం పేరు మీద ఈ సహాబాల్ని ఆ సహాబాల్ని తిట్టాము, వాళ్ళ పేర్లు గుర్తు చేసుకొని తిట్టకూడదు, సరే మంచి చేద్దామనుకొని గుర్తు చేసుకుందామని కొంతమంది పీర్లు తీశారు, ఇంకొంతమంది జెండా చెట్లు తీశారు, ఇంకొంతమంది నిప్పుల మీద నడిచారు. ఇదంతా కూడా అభిమానంతో చేశారు. ఇంకొక వైపు ఏంటి, లేదు లేదు ఇలా మనం చేయకూడదు, మనం బాగుండాలని ఆ రోజు హల్వాలు చేసుకున్నారు, ఆ రోజు వంటకాలు చేసుకున్నారు. ఏంది ఇది అంటే సహాబాల యొక్క జీవితాల్ని వాళ్ళు చదవలేదు, అభిమానంతో ఇష్టం వచ్చినట్లు చేసుకున్నారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ముహర్రం నెల పదో తారీఖున ఉపవాసం ఉండండి. దీని ఫలితం ఏమిటి అంటే ఇన్ని అహ్తసిబు అలల్లాహి అన్ యుకఫిర సనతల్లతి కబ్ల, ఈ ఒక్కరోజు ఉపవాసము గత సంవత్సరం యొక్క పాపాలు క్షమించివేయబడతాయి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముహర్రం వచ్చిన ప్రతిసారి విశ్వాసులు ఖురాను హదీసు చదివేవాళ్ళు ఉపవాసం పాటిస్తారు. ఓపిక లేకపోతే దువా చేసుకుంటూ ఉంటారు. అజ్ఞానం కారణంగా ఈ మొహర్రం నెలలోనే, అది కూడా ఏ రోజైతే ప్రవక్త గారు ఉపవాసం ఉండండి అన్నారో ఆ రోజునే పీర్లు పట్టుకుని ఊరూరే తిరగటము, ఆ రోజే నిప్పుల మీద నడవటము, జెండాలు పట్టుకొని అటు ఇటు తిరగటము, ఇంకొక వైపు చూస్తే ఆ రోజే హల్వాలు లడ్లు మిఠాయిలు వండుకొని అందరికి పంచి పెట్టుకోవటము, ప్రవక్త గారి బోధనకి మనం చేసే పనులకి సంబంధం లేదు అంటే మనం ముస్లిం కాదు అనేది వెంటనే అర్థం చేసుకోవాలి. ఎందుకు? మనం ముస్లిం అయితే ఇస్లాం ప్రకారంగా ఉండాలి. ఒక పిల్లవాడు ఈ స్కూల్ వాడు అని చెప్పాలంటే ఒక ఆధారము, అతని డ్రెస్ ఉంటుంది, లేదా అతని దగ్గర ఐడి కార్డు ఉంటుంది. ఇంకొక స్కూల్కి వెళ్తానంటే అవతల పోరా అంటారు, ఎందుకు నువ్వు మా పిల్లోడివి కాదు అని. అలాగే ఇస్లాంలో ఇస్లాంలో ఇస్లాం పద్ధతులు, ఇస్లాం సిద్ధాంతాలు ఇస్లాం ప్రకారంగానే ఉండాలి. ఇందులో ఇంకేదన్నా చేస్తానంటే దానికి ఇస్లాంకి సంబంధం లేదు, అవతలకు పోండి అనేది ఇస్లాం యొక్క సిద్ధాంతము. మనం ఇస్లాం లోపల ఉన్నాము. ఇస్లాం లోపల ఇస్లాం యొక్క సిద్ధాంతాలు ముందు తెలుసుకోవాలి, ఆ తర్వాత ఆచరించాలి. తెలియకుండా మనం ఏదైనా చేస్తున్నామంటే దాన్ని వెంటనే నిర్ధారించుకోవాలి. తెలియకుండా ముస్లింలు ఒకప్పుడు ఖురాను హదీసు చదవాలంటే పుస్తకాలు లేవు, పుస్తకాలు ఉంటే ఉర్దూలో ఉన్నాయి, ఉర్దూ రాదు. ఉర్దూ నేర్చుకున్నారంటే మన దగ్గర ఆ పుస్తకాలు దొరకలేదు, దొరికాయంటే సమయం లేదు, ఇన్ని అడ్డంకులు ఉండేవి. ఈ రోజు అల్హమ్దులిల్లాహ్ ఖురాను హదీసు మనకు నచ్చిన భాషలో మన భాషలో తెలుసుకోవటానికి సులభంగా ఉన్నా కూడా మనం తెలుసుకోలేదు అంటే అల్లాహ్ ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. జాగ్రత్త వహించాలి. ఇది ఇస్లాం ధర్మము.